Welcome to Star9 News.
Tirupati నగరంలోని ప్రెస్ క్లబ్లో సోమవారం మాజీ మంత్రి డాక్టర్ చింతామోహన్ మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు వైఎస్ షర్మిలను తమ బిడ్డగా చెప్పుకొచ్చారు. ఆమెకు సంపూర్ణ మద్దతిస్తున్నట్లు చింతామోహన్ చెప్పారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా తిరుపతి ఎయిర్పోర్టుకు వస్తే పోయేవాణ్ణి కాదు. కానీ కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు షర్మిల వచ్చింది కనుక ఆమెను సహృదయంతో ఆహ్వానిస్తున్నారని, ఆమెకు చాలా గౌరవం ఇస్తున్నామని అన్నారు.
సమృద్ధిగా ఉన్నారు మీ పొలాలు, మీ రాబడి, మీ రైతులు అందరూ. మా వాళ్ళకి ఏంది రాళ్లతో బతకాలనా మేము జీవితాంతం? అడిగేదానికి మరి రాయలసీమలో ఒక్కరు లేరు. ఏందో పాపం ఏమైపోయారో, మత్తులో ఉండారో లేకపోతే హైదరాబాద్లో ఉన్నారో, వినపడుతున్నాయో ఆలోచిస్తున్నారో లేదో తెలీదు. ఖచ్చితంగా రాళ్ళు కాదు మాకు కావాల్సింది, రాజధాని నగరం. రాజధాని నగరాన్ని మేము సాధిస్తాం, సాధించి తీరుతాం. ఇదొక్కటే అభివృద్ధికి. హైదరాబాద్ అభివృద్ధికి వచ్చింది, తెలంగాణలో అన్ని జిల్లాలు అభివృద్ధికి వచ్చినాయంటే రాజధాని నగరం వల్ల. రాయలసీమలో ఉన్న జిల్లాలు బాగుపడాలి, అభివృద్ధికి రావాలి, ఆర్థికంగా ప్రతి ఒక్కరు అభివృద్ధికి రావాలి, ఉద్యోగాలు ప్రతి ఒక్కరికి రావాలి అని అంటే రాజధాని నగరం ఒక్కటే మార్గం. కృష్ణా జలాలు రావు, గోదావరి జలాలు రావు, ఏ జలాలు రావు, ఇది ఒక్కటే. దీన్ని మనం సాధించుకుంటాం, సాధించుకొని తీరుతాం బ్రహ్మం గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో. ఇక్కడ పార్టీలకు సంబంధం ఏం లేదు. ఇది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి స్ఫూర్తితో నేను మాట్లాడుతున్నాను. ఆయన చెప్పిందల్లా జరుగుతూ ఉంది. ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే ఇంకేముంది మార్గం? ఇంకేదన్నా మార్గం ఉందా? గోదావరి నీళ్లు ఏమైనా వస్తాయా? లేకుంటే కొత్తగా ఏమన్నా కావేరీ నీళ్లు ఇక్కడికి ఏమైనా వచ్చే అవకాశం ఉందా? ఎట్లా బతకాలి వీళ్ళు? ఆకలితో అప్పులతో సస్తా ఉన్నారు, ఉద్యోగాలు లేక చచ్చిపోతా ఉన్నారు. బీటెక్ పాస్ అయ్యి బ్రాందీ షాపుల్లో ఉన్నారు, పిహెచ్డీలు పాస్ అయ్యి డైరీల్లో పనిచేస్తున్నారు. మరి వేరే మార్గం ఏముంది ఈ ప్రాంతానికి? ఇది ఒక్కటే మార్గం. కాబట్టి నేను దాన్ని చాలా గట్టిగా నేను సమర్థిస్తున్నాను ఆయన చెప్పిన దాన్ని.